నేను Ashok Reddy మాట్లాడుతున్నా, శ్రీ రాఘవేంద్ర నర్సరీస్ అండ్ ప్లాంటేషన్స్ నుంచి. మీకు ఈరోజు టేకు గురించి సబ్జెక్ట్ చెప్పబోతున్నాను. ఇది వచ్చేసరికి మనకు ఇండియన్ టేక్. ఇది ఇండియన్ టేక్ వచ్చేసరికి మనకు దీని యొక్క విత్తనము బలార్షా మహారాష్ట్ర నుంచి తెప్పియడం జరిగింది. ఇది వచ్చేసరికి మన వాతావరణంలో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో మన చెట్టు దాదాపు యాభై నుంచి అరవై అడుగు అరవై అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. చుట్టుకొలత కూడా రెండున్నర నుంచి మూడున్నర అడుగుల మధ్యన చుట్టుకొలత వస్తుంది. ఇది ఈరోజు వచ్చేసరికి మార్కెట్లో మనకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు క్యూబిక్ ఫీట్ ఉంటుంది. కానీ మనం బేసిక్గా మూడు వేల రూపాయల లెక్కనే వేసుకోవాల్సి వస్తుంది. కానీ మనం అమ్మడం వస్తే టన్నులాగా ఉంటుంది కనుక టన్ను వచ్చేసరికి ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయల టన్ను ఉంటుంది. ఒక చెట్టు వచ్చేసరికి మనకు టన్ను నుంచి టన్నున్నర మధ్యన వచ్చే అవకాశం ఉంటుంది. దీని కలప నాణ్యత వచ్చేసరికి మనకు రెగ్యులర్ వచ్చే బలార్ష ప్లాంటేషన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగానే వస్తుంది కనుక డిమాండ్ బాగానే ఉంటుంది. ఇది ఇంచుమించుగా మనకు నాటడం వచ్చేసరికి పన్నెండు అడుగుల నుంచి పన్నెండు అడుగుల విస్తీర్ణంలో నాటుకోవాలి. నాటుకునే టైం కూడా జూన్ నుంచి అక్టోబర్ లోపల నాటుకోవాలి. నాటుకున్న తర్వాత మనకు జనవరి నుంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి. సరిగా చూసుకొని హైట్గా అంటే ఎత్తుగా దాదాపు పదిహేను అడుగుల వరకు ఎక్కడ కూడా బ్రాంచెస్ లేకుండా మెయింటైన్ చేస్తే చాలా బాగా వస్తుంది. రైతుకు మంచి లాభాలు మనకు తెచ్చిపెడుతుంది. అది ఇది వచ్చేసరికి బలార్షా మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చాము. దాదాపు మనకు రెండు వేల పదిహేనులో పెట్టాము. చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ వాతావరణం కూడా చెట్టు మన మంచి గ్రోత్ ఉంటుంది. డిమాండ్ టేకు చాలా బాగానే ఉందండి. ఈరోజు యూపీవీసీ డబ్ల్యూపీఎస్ టేకు డిమాండ్ టేకు ఉన్నది. ఇంకా అంత కాదంటే బయట దేశాల నుంచి ఇంపోర్ట్ అయ్యి బంద్ అయిపోతే మన దగ్గర వాడుకోవచ్చు. మనకు కలప గురించి రేపు బల్క్ వస్తే కూడా ఉపయోగం లేదన్నది ఏం లేదు. మనకు ఉపయోగ ప్రతి విలేజ్లో ఇల్లు కడుతున్నారు కనుక కలపకు చాలా డిమాండ్ ఉంది. సీడ్స్ మొక్కలు కూడా మన నర్సరీ నుంచి అమ్ముతాము. వేరే వాళ్ళు ప్లాంటింగ్ చేసిన తర్వాత మన చుట్టుకొలత రెండున్నర అడుగుల పైన వస్తే మన టింబర్ తరపు నుంచి కూడా బైబ్యాక్ తీసుకుంటాం. శ్రీ రాఘవేంద్ర నర్సరీస్ అండ్ ప్లాంటేషన్ మొక్కలు అమ్మబడుతుంది. రాఘవేంద్ర టింబర్ మార్ట్ బైబ్యాక్ తీసుకోబడుతుంది.